హలో గాయస్, ఇంతకుముందు వీడియోలో నేను గౌహతిలో అమ్మవారి కామాఖ్య అమ్మవారి దర్శనం చేసుకున్నానని చెప్పాను. ఆ తర్వాత నెక్స్ట్ వెంటనే మనకి అక్కడ దశమహావిద్యలకు సంబంధించిన దేవాలయాలన్నీ కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా తారా అమ్మవారి దేవాలయం, కాళీ అమ్మవారి దేవాలయం, బగళాముఖి, చిన్నమస్తాదేవి, ధూమావతి, భువనేశ్వరి, ఇలా ఏ అయితే దేవతలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా దర్శనం చేసుకున్నాను. అండ్ ఈ దేవాలయాల్ని లోపలికి వెళ్ళడానికి మనకి ఫోన్ పర్మిషన్ లేదనమాట. ఫోన్ కనుక చూస్తే ఇంకా వెంటనే మనకి ఒక పదివేల రూపాయలు ఫైన్ వేసి ఫోన్ లాగేసుకొని వీడియోలన్నీ డిలీట్ చేస్తారు. సో నేనైతే ఫోన్ లోపలికి తీసుకెళ్లకుండా బయట నుంచే వ్యూ అయితే మీకు దేవాలయాలన్నింటినీ వ్యూ తీసి పెట్టాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ దేవాలయాలన్నీ దర్శనం చేసుకోవడానికి నాకైతే నిజంగా ఒక గైడ్ని పెట్టుకున్నాము. ఆ గైడ్ ద్వారా మనం ఎక్కడెక్కడ ఏ దేవాలయాలు ఉంటాయో అన్నీ కూడా అక్కడ, అంటే చుట్టుపక్కల అమ్మవారి గుడి పక్కనే అన్ని దేవాలయాలు ఉంటాయి. కానీ బగళాముఖి, భువనేశ్వరి దేవాలయాలు మాత్రం కొంచెం దూరంలో ఉంటాయన్నమాట. ఒక రెండు మూడు కిలోమీటర్లు మెయిన్ టెంపుల్కి రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటాయన్నమాట. అండ్ చిట్ట చివరిగా మనం అక్కడికి వెళ్ళిన తర్వాత భువనేశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకుంటాం. ఆ దర్శనం చే ఈ టెంపుల్ భువనేశ్వరి అమ్మవారు. ఇక్కడి నుంచి చూస్తే మనకి బ్రహ్మపుత్ర నది కూడా బాగా కనిపిస్తుందండి. ఈ బ్రహ్మపుత్ర నది ఎక్కడో చైనా టిబెట్లో పుట్టి అక్కడి నుంచి ప్రవహించుకుంటూ గౌహతి దాకా వస్తుంది. ఇక్కడి నుంచి మళ్ళీ డైరెక్ట్గా వెళ్ళి మనకి బంగాళాఖాతంలో కలుస్తుంది. మేము వెళ్ళిన రోజు చిన్నగా రైడ్కి వెళ్దామని ట్రై చేసాం, కానీ మాకు ఫ్లైట్ టైం అవుతుంది అని ఒక ఉద్దేశంతో బ్రహ్మపుత్ర నది దగ్గరికి వెళ్ళలేకపోయాం. అండ్ కొత్తగా బ్రిడ్జ్ అయితే కడుతున్నారు బ్రహ్మపుత్ర నది మీద. సో ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంది. చల్లటి గాలి వీస్తూ నిజంగా ఎంతో అద్భుతమైనటువంటి లొకేషన్ ఇది. ఎవరన్నా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నది దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయండి. మాకు కొంచెం టైం ఎక్కువగా లేకపోవడం వల్ల మేము నది దగ్గర లాగా వెళ్ళలేకపోయాం. అండ్ నెక్స్ట్ అయితే ఆ నది చూసుకొని మళ్ళీ మనం ఇది చిట్ట చివరి దేవాలయం వెళ్తూ వెళ్తూ బగళాముఖి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే అమ్మవారికి ఎల్లో కలర్ అంతా కూడా, టెంపుల్ అంతా కూడా ఎల్లో కలర్లో ఉంటుంది. అంటే బయటంతా అన్ని దేవాలయాలన్నీ రెడ్ కలర్లో ఉంటాయి. ఈ యొక్క బగళాముఖి దేవాలయం మాత్రం ఎల్లో కలర్లో పెయింట్ వేసి పసుపు వస్త్రాలు అమ్ముతూ ఉంటారు బయట. సో ఇవన్నీ కూడా తీసుకున్న తర్వాత మనం దర్శనం చేసుకొని, ఇదిగోండి మాకు లంచ్ అయితే వచ్చేసింది. లంచ్ చేసుకొని నేను ఇక రూమ్కి వెళ్ళేసి కొద్దిసేపు అయితే మనం ప్రశాంతంగా పడుకున్నాం. కానీ నా మొహం అయితే ఎండకు వాడిపోయి అసలు నిజంగా ఎండిపోయిందనమాట. సో నేను చాలా టైర్డ్ అయిపోయాను. సో ఇదనమాట వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లవ్ you బచ్చే, ప్లీజ్ సబ్స్క్రైబ్.